ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి అధికారులు మళ్ళీ ఇంటింటి సర్వే, రేపటి నుంచి ఈ పత్రాలు రెడీ చేసుకోండి అంటూ లేటెస్ట్ అప్డేట్స్ అయితే వచ్చిందండి. ఆ వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ముందుగానే మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. ఇందుకు సంబంధించిన నోటిఫికేషన్ వచ్చింది, అది చూసి క్లియర్ క్లారిటీ అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి అర్హుల ఎంపికలో భాగంగా గ్రామాల అధికారులు రీవెరిఫికేషన్కు ప్రక్రియ ప్రారంభించారు. ఇక ఈ ఆర్థిక సంవత్సరంలో ప్రభుత్వానికి నియోజకవర్గానికి సంబంధించి మూడు వేల ఐదు వందల ఇళ్లు ఇవ్వాలని నిర్ణయం తీసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే జనవరి ఇరవై ఆరు నుంచి రాష్ట్రంలో మండలానికి ఒక గ్రామం చొప్పున మొత్తం ఐదు వందల అరవై రెండు గ్రామ పంచాయతీల పథకాన్ని ప్రారంభించారు. అధికారుల జాబితాను కూడా వెల్లడించారు. తొలిదశ డెబ్బై రెండు వేల నలభై ఐదు మందికి మంజూరు చేశారు. ఇప్పుడు గతంలో జాబితా ప్రకటించని గ్రామాలకు మినహాయించి ఆయా మండలాలలో పల్లెల్లో తక్కిన అర్హుల ఎంపికపై దృష్టి సారించారు. రాష్ట్రంలో దరఖాస్తుల మేరకు ఇందిరమ్మ ఇండ్లు యాప్ ద్వారా గతంలో దరఖాస్తులు ఇళ్లకు వెళ్లి పూర్తి వివరాలు నమోదు చేశారు. దరఖాస్తులు ఎల్ వన్ సొంత స్థలం ఉన్నవారికి, ఎల్ టూ వచ్చేసి సొంత స్థలం లేని వారికి, ఇక ఇల్లు లేని వారు, అదేవిధంగా ఎల్ త్రీ ఇతరులు అయితే మూడు విభాగాలుగా జాబితాలు విభజించారు. ఈ వివరాలు మండల పరిధిలోని ఎంపీడీఓ, పురపాలిక పరిధిలో కమిషనర్లు లాగిన్లో చేరాయన్నమాట. ఇలా తొలి విడతలో పరిశీలనలో పూర్తవగా ఎల్ వన్ జాబితా రీవెరిఫికేషన్ చేస్తున్నారు. ఇలా జాబితాలో మొత్తం ఇరవై ఒక వెయ్యి తొంభై మూడు లక్షల మందికి దరఖాస్తులు ఉన్నాయి. వీటిలో ప్రభుత్వం డెబ్బై రెండు వేల మంది అర్హులను మినహాయించి మిగతా ఇళ్లకు వెళ్ళి వెరిఫికేషన్ నిర్వహిస్తారు. ఇందులో అతి పేదలను గుర్తిస్తారు. రీవెరిఫికేషన్ కోసం మండలానికి సంబంధించి నాలుగైదు బృందాలు ఏర్పాటు చేశారు. ఎల్ వన్ జాబితాలో ఉండాల్సిన తమ పేర్లను ఎల్ టూలో, ఎల్ త్రీలో చేర్చారని చెప్పేసి అధికారులు ఫిర్యాదు అందాయి. ఇలాంటివి దరఖాస్తుల వివరాలు సైతం ఎంపీడీఓ, కమిషనర్లు లాగిన్కి వెళ్ళాయన్నమాట. మండలాల వారీగా ఏర్పాటు వెరిఫికేషన్ బృందాలు ఫిర్యాదులపైన వెరిఫికేషన్ అయితే చేరున్నారనమాట. సో మొత్తానికి అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగిందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఎవరికి ఇవ్వాలి ఏందనేది త్వరలోనే ఇల్లు మంజూరు, దాంతోపాటు తొందరలోనే మనకు వెరిఫికేషన్ అయితే నడుస్తుందన్నమాట. సీఎం రేవంత్ రెడ్డి గుడ్ న్యూస్ చెప్పడం జరిగింది. రేపు కొన్ని జిల్లాల్లో రేపు కొన్ని జిల్లాల్లో టైం పడుతుంది అనమాట.